సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మోడల్ స్కూల్లో బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులను తోటి ఉపాధ్యాయులు ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అభినందనరావు, మండల విద్యాధికారి Dasharath, model school principal Bhaskar Reddy, Sudhakar Reddy, ex MPTC Vijayalakshmi, ex sarpanch Sanganna, ex MPP Ramreddy, Munipalli మండల అధ్యక్షుడు సతీష్ కుమార్, గుడ్డు పటేల్, సిఐటియు రమేష్ పాల్గొని వారికి శాలువాలతో సత్కరించడమైనది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు విద్యార్థులు, టీచర్స్, గ్రామస్తులు పాల్గొన్నారు.
I invite our principal, Dr. Malika ma'am, onto the dais. I invite Bhaskar Reddy sir to come onto the dais.
పశుపక్షాదులతో పోల్చండి. అంటే ఉపాధ్యాయులు ఏ విధంగా ఉండాలి అనేటువంటి అంశాన్ని కొన్ని
కూర్చోవాలి. ఈరోజు మనం మన టీచర్స్కి ఇచ్చేట
అప్పుడు సారే పీటీ సార్ యాక్ట్ చేసిండు ఎన్నోసార్లు, అవునా కదా? మైక్ తీసుకొని మైక్ వేసి ప్రేయర్ చేయించిండు పీటీ సార్ అయ్యిండు. తెలుగు సారు పోతున్నందుకు చాలా మందికి బాధగా ఉంది. ఆ పద్యాలు గోడలకి కాదు, మీ మెదడులో మీ మస్తిష్కంలో బంధించుకొని గుర్తు చేసుకొని నెమరు వేసుకొని ఆ సేవలు ఇప్పుడు రాయికోడుకు వెళ్తున్నాం.
Please felicitate to Hindi Venkat sir. Venkat sir సేవలు అమోఘం, అద్భుతం, అత్యద్భుతం. ఆ సేవలు ఇంకా మీకు కొనసాగిస్తాడని కోరుకుంటూ, ఇంకా నూతన ఉత్సాహంతో ఇలా కూర్చోవాలి బిడ్డ, కూర్చోవాలి.
మాకు ఎందుకంటే ఒక గుర్తింపు వచ్చేలా ఇటువంటి పాఠశాలలో పనిచేస్తున్నాం అంటేనే మాకు
నమస్సుమాంజలి. అదేవిధంగా ముందుగా అదేవిధంగా చూసినట్లయితే మనకి మా పాఠశాలకు బదిలీపై వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పాదాభివందనాలు, పాదాభివందనాలు సార్ అండ్ మేడమ్స్. ఎందుకంటే వివిధ గ్రామాల నుంచి విద్యను అభ్యసించడానికి ఎంతో ఉత్సాహంతో ఉరకలు వేస్తూ వస్తున్నటువంటి పిల్లలు మా పిల్లలు. వీళ్ళ అభివృద్ధిని మన దేశానికి ఉపయోగపడేటువంటి విధంగా తయారు చేసేటువంటి బాధ్యత మన పైన ఉంది అని చెప్పేసి ఆ విషయాన్ని గుర్తు
జహంగీర్ అండ్ అహ్మద్ మన విద్యార్థులు. ఏంటంటే జహంగీరు గోడల మీద వేసినటువంటి బొమ్మలన్నీ జహంగీర్ వేసిండు. ఒక తన సొంతంగా కూడా ఒక వెహికల్ కూడా తయారు చేసిండు ఇన్నోవేటివ్గా. ఆయనను ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది. జహాంగీర్ది స్వయంగా ఆర్ట్ వేసి ఇచ్చిండు అనుకుంటున్నా బహుశా. సార్ది ఇంతకుముందు కూడా ఫోటోలు వేసి ఇచ్చిండు, ఇప్పుడు కూడా. ఎన్నేపల్లి మొగలయ్య గారు, రాములు గారు సన్మానిస్తున్నారు. మల్లారెడ్డిపేట గ్రామస్తులు, మన బుసరెడ్డిపల్లి కంటే ముందుంటుంది గ్రామం. చివరి ఇంటర్మీడియట్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, వాళ్ళు ఒకటే చెప్తారు, పూర్వ విద్యార్థులు, సార్ మీరు ఒక్క ఫోన్ చేయండి సార్, మేము వస్తాము, పూర్వ విద్యార్థుల సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేస్తాం. ఇక ముందు వాళ్ళు పేపర్ వాళ్ళు బిడ్డ, వాళ్ళ జరగవన్నద్దు మీరు. వాళ్ళు ఉంటేనే వాళ్ళు రేపు చూపిస్తారు అద్దం లెక్క, మనది మనకు చూపిస్తారు.
సహాయ సహకారాలు అందిస్తూ మా వెన్నంటి ఉంటూ ముందుకు నడుపుతున్నందుకు ధన్యవాదాలు సార్. వారు సార్ గారికి సన్మానిస్తున్నారు. మన సంగమేశ్వర్ గారు సన్మానిస్తున్నారు. వారి యొక్క బంధం సిద్ధన్న గారు, మా మండల అధ్యక్షులు జగదీష్ గారు, వారు వెన్నంటే ఉంటూ మన స్కూల్లో యాస్ ప్రూవ్ అయిన మనం పల్లెలు విడిచిపెట్టి పట్టణాలకు వలసలు పోయినటువంటి రోజులు, అంతా రెడీమేడ్ ఫ్యాషన్ అంతా మారిపోయినటువంటి నౌ సార్ను సన్మానించుకుంటున్నారు. క్లాప్స్ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. తల్లి ప్రేమ అనేది చూపిస్తూ వారు ముందుకు వెళ్తున్నారు. Claps go. Sir, students కూర్చోవాలి బిడ్డ, అక్కడ లాస్ట్లో అక్కడ వాటర్ దగ్గర అందరూ.
ఇచ్చిన పెద్దలందరికీ నమస్సుమాంజలు. మరి ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోగ్రాం పెట్టుకున్నాం మనము. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా మనం స్వాగతం పలుకుతూ ఈ ప్రోగ్రాం చేసుకున్న పెద్దలందరికీ, మరి మన ఆలోచన వచ్చిన మన స్టూడెంట్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ నెక్స్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
ఇప్పుడు రమేష్ గౌడ్ గారు నేటి మన ట్రాన్స్ఫర్స్ సంబంధించినటువంటి ఉపాధ్యాయుల గురించి మాట్లాడవలసిందిగా రమేష్ గౌడ్ గారిని కోరుచున్నాను.
బదిలీపై వెళుతున్న మోడల్ చేసినటువంటి ఉపాధ్యాయులు, టీచర్స్ అందరూ కూడా బదిలీపై వెళ్ళడం జరిగింది. పిల్లోడి సర్పంచ్ అన్న సతీష్ అన్న గారికి, అట్లాగే స్థానిక ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, మరి నాతో పాటు మిత్రులు నరేష్ గారికి, గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, విద్యార్థిని తల్లిదండ్రులందరికీ, విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులు, ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి గారికి మాకన్నా ఎక్కువ మొత్తం ఎట్లనో మరి ఈ యొక్క పాఠశాలను తీర్చిదిద్దడంలో మరి భాస్కర్ రెడ్డి కృషి అమోఘం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆయన ఇక్కడ పనిచేసిన చాలామంది ఉద్యోగస్తులు పనిచేస్తారు, వెళ్ళిపోతారు. కానీ పని చేయడం అంటే నాకంటూ అప్పుడు అది తప్పనిసరి, కంపల్సరీ వెళ్ళవలసిన పరిస్థితి. అందుకనే మరి పని చేస్తున్న నేను రీసెంట్గా బస్సులో వస్తా ఉన్నా, బస్సులో వస్తున్న.
ప్రిన్సిపాల్ భాస్కర్ రెడ్డి గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలు ఎంపీడీఓ గారికి మరియు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ సతీష్ కుమార్ గారికి, ఎంఈఓ దశరథ్ గారికి, ఎంపీపీగా పనిచేసినప్పుడు అప్పుడే భాస్కర్ రెడ్డి ప్రిన్సిపాల్ గారు ఇక్కడ రావడం జరిగింది. మరి అప్పుడు మోడల్ స్కూల్ కంప్లీట్గా
ప్రిన్సిపాల్ మేడం గారికి మరియు ఎంపీడీఓ హరినందన్ రావు గారికి, ఎంపీపీ రామరెడ్డి గారికి, సతీష్ కుమార్ గారి మిత్రుడు రమేష్ కుమార్, నరేష్, సంగమేశ్వర్, ఎంఈఓ గారికి నా హృదయపూర్వక సార్. ఇక్కడ ఇంతవరకు మా మిత్రుడు రమేష్ కుమార్ గారు, రమేష్ గౌడ్ గారు చెప్పారు గతంలో చేసిన సేవలు, అంటే భాస్కర్ రెడ్డి గారిని ప్లస్ వాళ్ళతో పాటు వాళ్ళ సిబ్బంది మొత్తం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఏ విధంగా అంటే వాళ్ళ సొంత స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా అయితే ట్రీట్ చేసిండ్రో, ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా అయితే చదువు చెప్పి స్ట్రిక్ట్గా మూవ్మెంట్ చేసిండ్రో ఆ విధంగా వీళ్ళు చేసిండ్రు సార్. ఇక ముందు కూడా మీరు ఇప్పుడు వచ్చే స్టాఫ్కు నాకు చిన్న రిక్వెస్ట్ సార్, మీరు కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే స్థానికంగా నేను ఉంటాను సార్, నాతో పాటు నా మిత్రులు ఉంటారు ఇక్కడ అందరూ. మీరు ఏ ఇబ్బంది ఉన్నా మాకు మా దృష్టి తీసుకురావాలి సార్. కానీ ఎక్కడ కూడా విధి నిర్వహణలో ఎక్కడ లోపాలున్నా మాకు ఎంత గట్టిగా అడగమంటున్నామో మీకు అంత వచ్చి గట్టిగా అడుగుతాం సార్. దాంట్లో ఎక్కడ మొహమాటం లేదు. ఇది ఓపెన్గా గత 10 సంవత్సరాలు ఎంత డెవలప్ చేసినామో మళ్ళీ 10 సంవత్సరాలు ఎంత వెనక్కిపోయినాం సార్. మళ్ళీ దామోదర రాజనరసింహ గారు ఎమ్మెల్యే గెలవగానే, మినిస్టర్ కాగానే ఫస్ట్ కొబ్బరికాయ మా కాన్స్టిట్యున్సీలో ఈ స్కూల్ కొట్టించినాం సార్. అది ఫస్ట్ 1 కోటి 80 లక్షలు. తర్వాత ఇక్కడ విజిట్ చేశాక సార్ చెప్పిన సార్, ఇది హాస్టల్ బిల్డింగ్ కూడా ఒక ప్రాబ్లం ఉంది సార్ అదే చెప్పేస్తే మొత్తం 4 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకున్నాం సార్. ప్లస్ ఇప్పుడు జస్ట్ ఇంతకుముందే మన ఎంపీడీఓ గారు ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినాం. సీసీ రోడ్కు ఇబ్బంది అవుతుంది లోపల రావడానికి, వర్షాకాలం వస్తే బురద అవుతుంది మొత్తం అని చెప్పేసి చిత్తడి అని చెప్పి సీసీ రోడ్లో కూడా పర్మిషన్ ఇప్పుడే మనం ఎంపీడీఓ గారు చెప్పినాం. అది శాంక్షన్ మన స్టేజ్ పైన అనౌన్స్ చేస్తాం అనుకుంటున్నాం సార్, ఎందుకంటే ఇది సార్ చేతిలో ఇప్పుడు ఏదన్నా రిక్వెస్ట్ సార్, అది అంటే ఇప్పుడే ఇచ్చిన రిక్వెస్ట్ లెటర్ అది కూడా శాంక్షన్ అవుతుంది అనుకుంటున్నాం సార్. అంటే ఇది మా గ్రామ ప్రజల కల సార్ ఇది. మీకు చేతులు జోడించి మరీ మరీ వేడుకుంటున్నాం సార్. ఇక్కడ ఏ మాత్రం చదువులో డిఫరెన్స్ వచ్చినా, విధి నిర్వహణ డిఫరెన్స్ వచ్చినా మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాం మేడం. సార్, మీరు గతంలో మీరు చూడండి, గతంలో స్టాప్ చేసి మేము ఎక్కడ కూడా మీరు.